యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
వస్తుండే నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం ఆలేటి ఆటం వల్ల టీవీ వార్తా విశేషాలు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు సంపాదకీయాన్ని మనం అధ్యయనం చేస్తూ విశ్లేషణాత్మకంగా ఎనాలిసిస్ చేద్దాం. కొత్త పాట. వామ్మో వామ్మో వామ్మో, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందమ్మో? ఎవరు నాయనా? అయ్యా డాడీ, నా మా డాడీనా, మా మోడేనా? ఆ డాడీ అయితే అట్లనే ఉన్నదమ్మో. అమ్మో అమ్మో అమ్మా, ఏంది అవతారి పూజారి, ఈ దాడి అట్లనే ఉందమ్మో. ఈ దాడిని చూస్తే మా డాడీ అనిపిస్తుండమ్మో. మోడీ డాడీ డాడీ డాడీ, గుండు పుట్టు గుండు పోతు అమ్మో. అమ్మో అయ్యో అయ్యా డాడీ, ఓ డాడీ, ఏది నీ డా నీ దాడేటి డాడీ? ఓ డాడీ, మా మోడేనయ్యా, మా మోడీ దాడి లేదమ్మో డాడీ. ఈమెవరు కాజల్ కిరణ్ ఉన్నట్టుంది కానీ నువ్వన్నా చెప్పమ్మా, ఏంది అవుతారు మా డాడీ పూజారి కదా. ఓ అమ్మో అమ్మో అయ్యా, ఏం జరుగుతుంది తండ్రి? ఎన్నికలో ఎన్నికలు పాడుగాను. అయ్యా డాడీ, మమ్మల్ని వదిలిపెట్టిపోయినావు డాడీ, బాలీవుడ్లో చేరిపోయిండు అమ్మో అమ్మా. ఏం చేయాలరా నాయనో, మమ్మల్ని ఎవరు చూడాలా, మమ్మల్ని ఎవరు చూడాలి తండ్రి? అయ్యా అయ్యా, ఇంకెవరు అన్నారు గుర్తుపట్టి మా డాడీని పంపరాదండి అమ్మా. ద అగు రిషి కపూర్, అమ్మో రిషి కపూర్ పోయిండు. ఈయన పట్టాలంటే ఈయన స్వర్గలోకంలో పోయిండు, ఈయన దేవుళ్ళ లోకంలో పోయిండు, అమ్మో ఇంద్రలోకంలో పోయిండు అన్నారు. అమ్మో క్యా హువా తేరే వాదా वो कसम वो इरादा, बोलेगा दिल जिस दिन तुम है वो जिन जिंदगी का करी दिन होगा। क्या हुआ तेरे वादा वो कसम वो इरादा। అమ్మో టింగ్ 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 నీ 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 ఆ ఆ ఆ ఆ. అబ్బా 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 అబ్బా, ఎన్నెన్ని కలలు అయ్యా నీ కలలు. అయ్యా డాడీ, ఓ మా డాడీ, నీ దాడి లేకున్నా నువ్వు బాలీవుడ్ లాగా, బాలీవుడ్ హీరోలాగా, ఆ తారిక్ అలీ ఖాన్ లాగా కనిపిస్తుండమ్మా. తారిక్ అలీ ఖాన్, ఈ తారిక్ అలీ ఖాన్ ఈయన ఒక పెద్ద ఇంజనీరు, వీళ్ళ నాన్న ఒక పెద్ద అడ్వకేటు, సినిమా యాక్టర్ అయ్యిండు. సినిమా యాక్టర్ అయిన తర్వాత డెబ్బై మూడులో ధర్మేంద్రతోటి యాదోంకి భారత్లో నటించిండు. నటించిన తర్వాత నసరీ ఖాన్ ఇలా మేనమామ సినిమా తీస్తుంటే దాంట్లో వచ్చిండమ్మా. వచ్చేసిన తర్వాత ఎట్లాగో ధర్మేందర్ ఉన్నాడు కనుక హేమమాలిని భారతీయ జనతా పార్టీయే కదా, హేమమాలిని సర్వ బాలీవుడ్ బాలీవుడ్ అందగత్తే, చలన చిత్ర, అపరూప సౌందర్యవతి, డ్రీమ్ గర్ల్, కలల రాణి. ఆ కలల రాణితోని మన డాడీ మోడీ మమ్మీలాగా నటిస్తే ఏ ఇరవై దేశం ఆల్రెడీ బి బయోపిక్ వచ్చిందండి. డాడీ మీద, మోడీ మీద బయోపిక్ వచ్చింది. అది ఎట్లెట్లొచ్చింది, అది ఎట్లెట్లొచ్చింది? గోద్రాలో ఎంతమందిని, లక్షల మంది, లక్ష మంది సంసారాలు ఆగమైపోయినా, వేల మందిని చంపిపడేసేసిన, నరహంతకుడు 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 అన్నా. The Kerala story, the Kerala story Razakar సినిమాలాగా నందిని పందిని పందిని నందిని ఉల్టా పల్టా పల్టా ఉల్టా ఉల్టా చేసినట్లు మోడీ మీద సినిమా కూడా వచ్చింది, కానీ ఫెయిల్ అయిందండి. ఇప్పుడు మాత్రం హేమమాలిని పెడితే ఏయ్ డాడీ తారిక్ అలీ ఖాన్ లాగా హమ్ కిసీ సే కమ్ నహీ. ఏహ నువ్వు కమ్మేం కాదు పో, నువ్వు కమ్మేం కాదు. కానీ నాకు ఒక బాధ ఏంటంటే, నిన్న నువ్వు పూజారి అన్నావు, సనాతన ధర్మం అన్నావు, సనాతన ధర్మం అని మేము చూస్తున్నాం, రాజదండం తెచ్చుకున్నావు, ఎట్లా రాజ్యాంగాన్ని మార్చేస్తున్నావు. రేపు నాలుగు వందల సీట్లు వస్తే, రేపు నాలుగు వందల సీట్లు వస్తే ఎట్లా రాజ్యాంగం తీసేస్తావు. నీ శిష్యుడు నీకులాగానే పెళ్ళం పిల్లలు లేనోడు ఆదిత్యనాథ్, యోగి ఆదిత్యనాథ్ ఆయన అంటాడు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ అంబేద్కర్ విగ్రహాలు కూల్చేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం అన్నావు. అయ్యా ఇన్ని డైలాగులు కొడుతుంటే నువ్వు బాలీవుడ్లకి ఎందుకు పోయినావు తండ్రి మయ్య? నువ్వు బాలీవుడ్లకి ఎందుకు పోయినావు నాకు చెప్పాలి. ఇప్పుడు నువ్వు దండం తెచ్చుకుంటేవి, రాజ్యాంగం మార్చేస్తానంటివి, అధ్యక్ష పరిపాలనలాగా రామరాజ్యంలాగా మోడీ రాజ్యాన్ని స్థాపించుదాం అనుకుంటున్నావు. ఏమో నీ ఈపుని అంగే తీసేద్దాం అనుకుంటాం అనుకున్నా, శ్రీరామచంద్రులాగా శ్రీకృష్ణ పరమాత్మలాగా గోసి పెట్టుకుంటేమో అనుకున్నా, వీపుని అంగీ లేకుండా కిరీటం పెట్టుకొని చక్కెరం పెట్టుకొని బాణం పట్టుకొని ఉంటేమో అనుకున్నా. ఇదేందండి క్యాహువా తేరే వాద, గిటార్ పట్టుకోవడం ఈ సనాతన సంప్రదాయమా? అమెరికన్ అమెరికన్ ఇంగ్ అంగ్రేజీ అంగ్రేజీ ఇంగ్లీషు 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 అయ్యా దేశభక్తులారా, సనాతన ధర్మం గురించి చెప్పేవాళ్ళారా, ఈ ప్యాంట్ షర్ట్ ఏంటి, కోట్ ఏంటి, గిటార్ ఏంటి, చెప్పే మాటలేంటి, ఆచరించేది అర్థమైందా? సనాతన ధర్మం అనే మాట ఉత్తుత్తి కబుర్లు మాత్రమే. సనాతనం అంటే పురాతనం. చూడండి ఒకసారి, మీరు చూడండి ఒకసారి చూడండి, మనుధర్మశాస్త్రం పీఠికలు చూడండి ముందు మాటలో. సనాతన ధర్మం అంటే పురాతన ధర్మం. అరే పురాతనమైన అధునాతనమైన మనిషికి అన్నం పెట్టి తినడానికి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, సాటి మనిషిని ప్రేమించేది అది సనాతనమైన కావాలా, పురాతనమైనది కావాలా? కానీ సెంటిమెంటులతోటే సెంటిమెంటులతోటి మొత్తం ఈ దొంగలకి దేశ సంపదని అదాని అంబానికి కట్టబెడుతూ వాళ్ళిచ్చే లంచం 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 కోసం జనాలను మైమర్పించడానికి అమ్మో అమ్మ ఇక్కడ తెలంగాణలో అమ్మలక్కలు ఓ యాహ వాహ సనాతన ధర్మం గురించి ఎరగదీసేటోళ్ళు. దీని గురించి చెప్పండి తల్లి. అమ్మా మీరు కూడా నార బట్టలు వేసుకోవాలా తల్లి, మీకు మీరు కూడా లిఫ్ట్ లేసుడు లిఫ్ట్లో కూడా బంద్ చేయాలా, లైట్లో ఉండు బంద్ చేయాలా, సిమెంట్ బిల్డింగ్లు ఉండు బంద్ చేయాలా, ఫోన్లు మాట్లాడుడు బంద్ చేయాలా, టీవీలు చూసుడు మా బంద్ చేయాలా, సైకిల్ మోటార్లు కార్లలో తిరుగుడు బంద్ చేయాలా, గుడిసెలు వేసుకొని పాకలు వేసుకొని సీతమ్మోరు తల్లిలాగా అమ్మా పర్ణశాలలో ఎట్లున్నారు అట్లుండాలి తల్లి. సనాతన ధర్మం అది, సనాతన ధర్మం. కేకులు, బిస్కెట్లు, పిజ్జాలు, కూల్ డ్రింక్సులు, ఆహాహా ఇవన్నీ తినొద్దు తల్లి. అమ్మా డిబేట్లో పాల్గొంటున్న ఒక్కొక్క తల్లి ఒక్కొక్క తల్లి ఆచారం ఆరు వాళ్ళు గోసి మూడు బార్లు. ఆచారం ప్రకారం పోతే ఆచారం ఆరు బార్లు అయింది, మన గోసి మూడు బార్లే. కాకమ్మ కట్టుకథలు పనికిరాని ముచ్చట్లు బంద్ చేయండి. చూద్దాం ఇప్పుడు ఈ ఈ అవతారం, దశావతారంలాగా ఇదేం అవతారం? దశావతారం కాదు, మోసావతారం. మోసావతారం వెస్టర్న్ కల్చర్ చూపెడుతున్నా. ఒకసారి మోడీని ఏందో తగులుకుందాం. ఆహా సకల కళాప్రియుడండి. హెహె కమలాసన్ దక్షిణాదులైతే ఉత్తరాదిన అమీర్ ఖాన్ ఒక కట్స్ కావాలండి, కట్స్, బక్క కావాలండి బక్క, దొడ్డు కావాలండి దొడ్డు. ఉదాహరణకి మీరు చూడండి, ఉదాహరణకి ఎయ్ ఎయ్ డాడీ ఎయ్ ఎయ్ జంపడక జంపడక ఎయ్ ఎయ్ ఎయ్. ఉదాహరణకి దంగల్ మనం సినిమా చూసినాక దంగల్లో అమీర్ ఖాన్ ఎట్లా ఎట్లుంటాడు, ఇంతకుముందు తారిక్ అలీ ఖాన్ క్యా హువా తేరావాద అన్నాడు కదా, వాళ్ళ మేనల్లుడే అమీర్ ఖాను. అమీర్ ఖాను దంగల్ బోగట్ట బోగట్ట ఆడపిల్లలు కుస్తీ వీరులతో సినిమా తీసినప్పుడు ఈ డాడీ మొత్తము ప్రపంచం మొత్తం వాళ్ళ మన భారతదేశ పరువు ప్రతిష్టలు నిలిపి మనకు ఎప్పుడు అబ్బో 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 అబ్బో, ఆఫ్రికాలో కొట్టమని వాళ్ళు ఎట్లా కొడితే ఎట్లా కొడతాడండి. అరే ఆయనను మించి కొడతాడు పో, ఆయనను మించి కొడతాడు పో. ఇట్లా కొట్టి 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 గిగ్ర బరబర గోకుర బరబర గిగ్గుర బరబర గోకుర బరబర గీకుర బరబర గోకుర బరబర కొయ్యిర బరబర గీకుర బరబర కోయిర బరబర గీకుర బరబర ఆహా కోయిర బరబర గీకుర బరబర కోతను కొయ్యి కొయ్యి కొయ్యి. మోడ్రన్ మోడీ, ఆహా మోడ్రన్ మోడీ, మోడ్రన్ పుజారి, మా డాడీ ఏమి అవుతారు. అబ్బో అబ్బో, జేమ్స్ బాండ్ అనిల్ అంబానికి, ఆదానికి, తెల్లోనికి James Bond agent zero zero టిషా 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 నాలుగు వందలు నాలుగు వందలు జీరో జీరో సెవెన్ కాదండి, జేమ్స్ బాండ్ ఏయ్ నాలుగు వందలు అయ్ కై కై కథలు కై ఏయ్ జడక్కడి జనారే జడక అబ్బా దమ్మడక్కడక్కడక్కడ డన్నడక్కడక్కడ ఎయ్ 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 దరువు ఎయ్ వై ఎయ్ ఎయ్ ఎయ్. ఇదండి ఎన్నెన్ని కళలు మా డాడీ. అబ్బో అబ్బో అబ్బో, సకల కలాప. దక్షిణ భారతదేశంలో కమలాసన్ కానీ, ఉత్తర భారతదేశంలో అమీర్ ఖాన్ ఎవరు పని చేయని అపూర్వ నటనామయుడు. ఆహాహాహా, ఏమి డైలాగులు, ఏమి డైలాగులు. దానాల కన్నా వాగ్దానం చాలా ఈజీ అన్నట్టు ఎన్నన్ని ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, వినీత్ బోగట, సాక్షి మాలికులు, వీళ్ళందరూ ఇట్లా బ్రిజ్ భూషణ్ అను చరణ్ సింగ్ అనేటోడు M P, Bharatiya Janata Party M P Dawood Ibrahim సహచరుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో బాంబే బ్లాస్టింగ్ ఘటనలో ఎఫ్ఐఆర్లో నమోదైన దేశద్రోహి. నీ బీజేపీ మా రెజ్లింగ్కి సంబంధించిన చైర్మన్గా ఉన్న బాధ్యుడు వాడు మమ్మల్ని వేధిస్తుండని డాడీకి మోడీకి చెప్తే ఈ డాడీ మొత్తం డాడీ కదండి, కన్ను రెప్పలు కూడా మొత్తం తెల్లబడ్డాయి, అనుభవజ్ఞుడు కదా అని వాళ్ళు నమ్మిండ్రు. అక్కడ చూడండి నటన, ఈ నటన. అయ్యా ఎట్లాగో దంగలి సినిమా తీసిన అమీర్ ఖాను క్యా హువా తేరా వాదా అని పాట పాడిన మహమ్మద్ రఫీ పాట పాడితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సినిమా తీసిన ఆ రోజుల్లో మీరు కూడా యువకులే ఉండొచ్చు, ఛాయ్ పోస్తూ ఛాయ్ అమ్ముతూ సినిమా చూసి ఉండొచ్చు నాయనా. ఆ తారీఖు తారిక్ అలీ ఖాన్ మేనల్లుడే, మేనల్లుడే అమీర్ ఖాన్. అమీర్ ఖాన్ను పట్టుకొని ఆయన అమీర్ ఖాన్ పట్టుకొని సినిమాలు తీ తండ్రి, సినిమాలు తీసి జనాల్లో చెవులో పెట్టు, తామర పువ్వు పెట్టు, కమలం పువ్వు పెట్టు, నాలుగు వందలు పార్లమెంట్లో సీట్లు కొట్టు, ఈ ఈ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసి పెట్టు అయ్యా. ఇదే నీ నీ ఇది. చూడండి ఎన్ని నాటకాలు, ఎన్ని భాగవతాలు, ఎన్నికల విహారంలో ఎన్నో కొత్తగా కనిపిస్తుంటాయి, మరెన్నో కొత్తగా వినిపిస్తుంటాయి. ఏమి చేస్తాం, వినక తప్పదు. కలల విహారంలో కలలు సోయగాళ్ళు కనక తప్పదు. ఎన్ని చివుళ్ళు గొంతు దిగినా వసంతకాలన కోయిల గొంత మారదు. ఎన్ని పండ్లు ముక్కు కొరికినా చిలుక పలుకు మారదు. వేప పువ్వు చేదు మారదు, మామిడి పండు మధురము మారదు, సంధ్యా ఎరుపు తరగదు, జాబిల్లు తెలుపు మలగదు. ఎందుకంటే ఇవి ప్రకృతి ధర్మ నియమాలు, కలుషిత రహిత గుణాలు. ఇక మారే గొంతు ఒక్క మనిషి సొంతమే, ఆ సొంతం. ఇక మారే గొంతు ఒక మనిషి సొంతమే, ఆ మనిషే, ఆ మనిషే మా డాడే మోడీ. ఏ అమరావతికి వచ్చి చూడండి వాగ్దానాలు ఎట్లా చేస్తుండో. దేశవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుతోటి, గంగా నీళ్ళ గంగా జలంతో ప్రమాణాలు చేస్తాడండి. ఆయన చేసిన ప్రమాణాలు, ఆయన చేసిన వాగ్దానాలు నీటి మీద రాతలే. ఆ రాతలు చూడండి. అది కూడా అవసరార్థమై నానా విధాల విన్యాసాలకు పాల్పడే పాల్పడే నాయకమన్యుల కొత్త గొంతులు వింత పాటలు వినిపిస్తుంటాయి. కోరికలు నెరవేర్చేందుకు కొత్త పాటలు ఎత్తుకుంటారు. వసంతకాలం గనక కోయిలలు తీయని గానాలతో పాటు మనకు ఎన్నికల పుణ్యాన నాయకుల కొత్త పాటలు చెవిన మోగుతున్నాయి. పాటలు హాయిగా వినిపించిన కొత్త పాటని విని తరించిన ఏమీ పారలేదు. కానీ పాటెందుకు మారిందో అందులోని మర్మమేమిటో తెలుసుకోలేకపోతే మోసపోతాం, ముసలు కన్నీటికి కరిగిపోతాం కరిగిపోతాం. చూడండి, సర్వ సంగ పరిత్యాగి, అన్ని బంధాలను తెంచుకున్న సన్యాసులు. అబ్బో అబ్బో, మొన్న లాల్ లల్లా రామ్ లల్లా విగ్రహం ప్రతిష్టాపన సందర్భంగా ఆయనాట సాధువట సన్యాసట చెప్తుండండి. సాధువులు సన్యాసులు, సాధువులు సన్యాసులు అంటే ఎవరు? ఆదిశంకరాచార్యులు. ఒక్కరోజు ఒక్క ఇంట్లో కూడా ఉండొద్దు, సముద్రాన్ని దాటొద్దు, విమానాలు ఎక్కకూడదు, కార్లు ఎక్కకూడదు, కాలిబాట నడవాల. That is సన్యాసి జీవితం. అదే ఆది శంకరాచార్యుడి ఆదిమ ఆదిమ సనాతన ధర్మాన్ని ఆచరించడం అంటే ఇది. ఇది చూడు, గోచరించడం. ఏమి గోచరిస్తుండ్రో? కోట్ల కోట్ల రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు, నీ డబ్బు నా డబ్బు, నీ కష్టం నా కష్టం, జిఎస్టి టెర్రరిస్ట్గా మొత్తం గుంజుకొని ఈ రీతిలో భోగభాగ్యాలు అనుభవించుతుండ్రు.
ప్రపంచంలో ప్రపంచంలో చంటి పిల్లలు రోజుకు అన్నం లేక చనిపోతున్న పిల్లలు అరవై ఏడు లక్షల మంది భారతదేశంలో ఉన్నారని, ఆఫ్రికా ఖండంలో తర్వాత మూడో దేశంగా భారతదేశం ఉన్నదని మోడీ అయ్యా, ఈ మోడీ అయ్యా సర్వే కేంద్ర ప్రభుత్వం చేసిన రిపోర్ట్ అండి. యాజ్ ఏ జర్నలిస్టే చెప్తున్న మాటలు కాదు. వీళ్ళ రాజభోగాలు, వీళ్ళ యుద్ధ విమానాలు, బుల్లెట్ ప్రూఫ్, దీని మీద మిసైల్స్ పడ్డా, అణుబాంబులు పడ్డా, ఆటం బాంబులు పడ్డా ఏమి కాని రీతిలో కోట్లాది కోట్లాది రూపాయలతో తయారు చేసుకున్న ఎవడి కోసం భద్రత? ఎవడి కోసం భద్రత? నువ్విచ్చిన వాగ్దానాలు నువ్విచ్చిన వాగ్దానాలు రెండు కోట్ల ఉద్యోగాలు నువ్వు ఇచ్చేదైతే, ప్రతి మనిషికి పదిహేను లక్షల రూపాయలు నువ్వు ఇచ్చేదైతే, అధిక ధరలు వంద రోజుల్లో తగ్గించేదైతే, గ్యాస్ ధర తగ్గించేదైతే, వీళ్ళందరూ కడుపులో పెట్టుకుంటారు నిన్ను. రాములల్ల ప్రక్కన శ్రీరామచంద్ర ప్రభుగా నిన్ను కొలుస్తారయ్యా మోడీ డాడీ. నువ్వు మాట్లాడేదన్ని అబద్ధాలు, రంకు బొంకు రాజకీయాలకు, బూర్జా రాజకీయాలకు, మతం పేరిట దేవుడి పేరు మీద, రాజ్యం రామరాజ్యం పేరు మీద చెప్పేదానికి తేడా ఏమి లేదు. దేశ సంపదనంతా అదాని అంబానీకి అమ్ముతూ వాళ్ళ దగ్గర లంచం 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 తీసుకుంటూ అన్ని రాజకీయ పార్టీలాగా అందరిని టోకుకుంటున్నామని జనాలకు అర్థమైంది. అందుకొరకు భయం భయం, బుల్లెట్ ప్రూఫ్లు అక్కడ ఒక్క సైకిల్ పోట్లే, ఒక్క నడిచేటోడు పోట్లే, ఒక్క మేకలు కాసేటోడు పోట్లే, ఒక్క గోమాతల్ని మేపేటోడు కనిపించట్లే, మొత్తం ఖాళీ. పైన నావిగేషన్ షార్ట్ లైట్లతో సహా ఆయన చూస్తూ ఉంటారండి. ఇది వీళ్ళ భద్రత. భయం, నేరస్తులకు భయం, నేరస్తులకు భయం. మీ నేరమయమైన జీవితం కాకపోతే రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీ నాయకులారా, మీకెందుకింత భద్రత? మీకెందుకింత భద్రత? సార్వత్రిక ఎన్నికల వేళ పదేండ్లుగా కడుపు నిండా కడుపు నిండా మింగించిన నాయకుడు దాని రుచి ఇంకా జనానికి తెలియనట్టుగా తిరిగి చెప్తున్నాడు. మొన్న తమిళనాడుకు ప్రచారానికి వచ్చిన మోడీ తోడి రాగములో కొత్త పాటను వినిపించాడు. పాపం ఛానల్ వాళ్ళు రికార్డ్ చేసి మరీ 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 రిలే చేశారు. నాకు తమిళ భాష అంటే ఎంతో ఇష్టం, నేనంటే నీకెంతో ఇష్టం అన్నట్టు ఉన్నది. నేను తమిళం నేర్చుకుంటా, ఐక్యరాజ్య సమితిలో తమిళంలో మాట్లాడతానని ప్రతిజ్ఞ చేశారు పిట్టల దొరలాగా. అంతేకాదు, ఇంతవరకు తమిళ భాషకు అన్యాయం జరిగిందని వేల సంవత్సరాల చరిత్ర తగిలిన తమిళ భాష భారతదేశంలో ఉందన్న విషయం ప్రపంచానికి చెప్పలేకపోయాం, గర్వపడలేకపోయాం, రాజకీయాల వల్ల ఈ భాషను విస్తరించలేకపోయామని తెగ ఆవేదన చెందారు మన మోడీ మోడీ గారడి మాటలతోటి. ఇవి ముసలి కన్నీరులా ఉందని అంటే కాదని ఎవరైనా అనగలరా? ఈయన గారి పాలనలోనే ఇంకా ఆ సంఘటనలు జ్ఞాపకాలు పచ్చి పచ్చిగానే ఉన్నాయి. తమిళ ఉద్యోగులను హిందీలో మాట్లాడని ఒత్తిడి తెచ్చి ఒత్తిడి తెచ్చి భారతీయులు తమిళ ఉద్యోగులను హిందీలో మాట్లాడాలని ఒత్తిడి తెచ్చి భారతీయులు కాదా మీరని అవమానించిన వాళ్ళు తమిళ భాష గొప్పతనాన్ని పొగడమా? దేశం మొత్తంలో ఒకే మతం, ఒకే పన్ను, ఒకే భాష అనే నినాదాన్ని ఇస్తూ హిందీ భాషను దక్షిణ భారతంపై బలవంతాన రుద్దే ప్రయత్నం చేసింది ఎవరు? దక్షిణాది ప్రాంతీయ భాషల ప్రాధాన్యతను గుర్తించి నిరాకరించింది ఎవరు? మోడీ గారి ప్రభుత్వం కాదా? తమిళ భాష ఔన్నత్యాన్ని, దాని వారసత్వాన్ని పోరాడి తెలుగు ప్రజలకు కూడా హిందీ భాషాధిపత్య రాజకీయాలను తిప్పికొట్టారు, రాజకీయంగా ఉద్యమించారు. కనుకనే భాషా సంస్కృతిని వారసత్వంగా నిలుపుకున్నారు. తమిళ భాష ఘన వారసత్వాన్ని ప్రపంచమంతటా చెప్పుకోవాల్సిన చెప్పుకోవాలని ప్రధాని సెలవిచ్చారు. భారతీయ భిన్న సాంస్కృతిక విలువలకు తిలోదకాలు ఇస్తూ భిన్నత్వ ఏకత్వ స్ఫూర్తి తుంగలో దొక్కుతూ హిందుత్వ రాష్ట్రంగా ప్రకటించాలని వీలురుతున్న వీరు వారసత్వం గురించి వల్లిస్తున్నారు. ఎంత విచిత్రం, ఎంత విచిత్రం, చిత్రం భలారే విచిత్రం, ఎంత విచిత్రం. ఇంకా ఏమన్నారో తెలుసా? ఇంకా నయం ఇడ్లీ దోశలను రాజకీయం చేయలేదు, చేసి ఉంటే అవి తమిళనాడుకే పరిమితమే అన్నారు. భిన్నమైన ప్రాంతీయ ఆహారపు అలవాట్లను గౌరవించే గుణ సంపన్నత ఉన్న మనిషి ఆయన బీఫ్ తింటున్నారని కొట్టి కొట్టి చంపే మూకకు నాయకుడిగా ఉండి మాంసాహారులను మంద బుద్ధులని ప్రచారం చేసే సన్నాసులకు వత్తాసు పలికే గొంతు ఆహారపు వారసత్వాన్ని మాట్లాడడమా? ఎంత నిస్సిగ్గుతనం! ఏ ఎండకా గొడుగు పట్టే లక్షణం అంటే ఇదే మరి. అసలు మన అధినాయకుని కొత్త పాట కారణమేమి తెలుసుకోవడం చాలా అవసరం. ఉత్తర భారతదేశంలో ఎట్లాగూ ఎన్నికల సీట్లు తగ్గుతాయనేది స్పష్టమైన విషయం. ఇక ఉన్నదొకటి ఆశ, గతం నుండి కాలు మోపని దక్షిణాది ముఖ్యంగా తమిళనాడులో కొన్నైనా సీట్లు పొందాలన్న ఆశ తప్ప మరేమీ కాదు. అందుకు తమిళ సెంటిమెంటును పండించే బృహత్ నాటకాన్ని నాంది వచనం పలుకుతున్నారు మోడీ గారు. భావోద్వేగాలను రెచ్చగొట్టడం వీరికి కొత్తేమి కాదు. అందుకే తమిళ భాష, ఇడ్లీ, దోశ గుర్తుకొచ్చాయి వీరికి. సాధారణంగా పరిపాలకులుగా పదేళ్ళుగా ప్రజలకు ఏమి చేశాను, ఎంత అభివృద్ధి చేశానో చెప్పి ఓట్లు అడుగుతారు. అవేమీ లేవు గనుక సెంటిమెంటునెత్తుకొని ఎన్నికల కోకిల. అంతేకాదు, కచ్చతీవు ద్వీపాన్ని పదేళ్లుగా మాట్లాడిని పరిష్కరించని అంశాన్ని రాజకీయం చేసే పనికి పూనుకుంటారు. దీని ద్వారా ఓట్లు దండుకోవాలని ఆశ తప్ప ప్రజలకు మేలు కోల్పోవడం లేదు. తమిళనాడు ప్రభుత్వం తమ ప్రజలకు ప్రజల కోసం చేసిన చట్టాలను తమ గవర్నర్ ద్వారా ఆమోదం పొందకుండా నిలుపుదల చేసిన తీరు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కోర్టులు వీరు తమ ప్రతినిధులుగా నియమించిన గవర్నర్ను తప్పుపడుతూనే ఉన్నారు. కేరళను అంతే చేస్తున్నారు. అయినా అయినా దక్షిణాది ప్రజల కోసం తెగ ఆవేదన చెందుతానంటూ ఎత్తుకున్న పాట ఎంత ఎబ్బెట్టుగా ఉందో జనం గమనిస్తూనే ఉన్నారు. రహిత గుణాలు ఇక మారే గొంతు ఒక మనిషి సొంతమే మనే.
మనీ షే మనీ ఎవరు, మనిషి ఎవరు, మనుషులం మనం. మనీ ఎవరు? మోడీ. ఆయన మనీ కావాలా, మనీ కావాలా. ఈ దేశాన్ని ఛాయ్ అమ్మినట్టు అమ్మేస్తుండు. ఆయన ఒక గిరాకీ డబ్బులు కావాలా, గల్ల నిండా డబ్బులు కావాలా. ఈ దేశాన్ని ఛాయ్ అమ్మినట్టు అమ్మేస్తుంటే కొనటోడు ఎవడు? టీలు తాగినట్లే ఈ దేశాన్ని కొనేటోళ్ళు ఆదాని, అంబానీ, తెల్లోడు, వాళ్ళ దగ్గర డబ్బులు కావాలా. ఆ డబ్బులు మొత్తం సుప్ర సుప్రీంకోర్టు తీర్పు పుణ్యాన, సిపిఎం పార్టీ బయట పెట్టడం పుణ్యాన మొత్తం దొంగతనం బయటపడ్డది. బయటపడ్డ తర్వాత ఈ జనాలంతా గుసగుస గుసగుస గుసో గుస గుసగుస గుస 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 అంటే రాములల్లా కొంపని ముంచినట్లు అయిపోయింది. అల్లా అల్లా అక్బర్ అనుకుంటా ఈయన ఏం చేసిండంటే వెంటనే చలో తీసుకుపోయిండు. తీసుకుపోయి లిక్విడ్, సారా, మందు, పొందు, విందు నానా రకాల చిందులేస్తూ కేజ్రీవాల్నే కేజ్రీవాల్నే ఈరోజు అరెస్ట్ చేసి జైలేస్తే తూ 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 అని నీ అన్న, నీ పెద్దన్న అమెరికా, ఇంగ్లాండు, ఒక దేశం కాదు ప్రపంచ దేశాలు మొత్తం తూ తూ అని భారతీయ జనతా పార్టీని ఉంచుతూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో నీ దొంగతనాన్ని బయటపట్టి, మీ దొంగతనాన్ని, మీ దౌర్బతనాన్ని, మీ దుష్ట పరిపాలనని బయటపెట్టిన భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అభ్యర్థి జహాంగీర్, కామ్రేడ్ జహాంగీర్ కష్టజీవుల పట్ల, శ్రమజీవుల పట్ల, అంగన్వాడీల పట్ల, ఆశా వర్కర్ల పట్ల, అసంఘటిత కార్మిక వర్గం పట్ల, రైతుల పట్ల, వ్యవసాయ కార్మికుల పట్ల, కూలీల పట్ల, నాలీల పట్ల, భవన నిర్మాణ కార్మికుల పట్ల, అసంఘటిత కార్మికుల పట్ల, సంఘటిత కార్మికుల పట్ల, రైల్వే ఉద్యోగస్తులైనా, ఆర్టీసీ బస్ స్టాండ్లో పనిచేస్తున్న సర్వ సకల కష్టజీవుల పక్షాన జీవితాన్ని అంకితం చేసిన ఈ నా కామ్రేడ్ మహమ్మద్ జహాంగీర్ సాబ్ హిందూ ముస్లిం ఐక్యతని ప్రబోధించే మీకు దమ్ము ధైర్యం ఉన్నదా? తెలంగాణలో ఒక ముస్లిం కమ్యూని కమ్యూనిటీ సంబంధించిన అభ్యర్థిని నిలబెట్టే దమ్ము ధైర్యం బీజేపీకి ఉన్నదా? భారత కమ్యూనిస్ట్ పార్టీకి కలేజా ఉన్నది. భువనగిరిలో నిలబెట్టింది. జనాలారా, ఓటర్ మహాశయులారా, మన భువనగిరి చరిత్ర చరిత్ర రాసి పడేయాలా. సుత్తి కొడలు నక్షత్రం గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీ మతోన్మాద ఈ ఎన్నికలో నేనంటున్న మాటలు కాదు, నేనంటున్న మాటలు కాదు. సీతారామన్, నిర్మల సీతారామన్ భర్త లవ్ చేసి పెళ్ళాడి ఏడడుగుల సాక్షిగా అగ్నిదేవత చుట్టూ, అగ్నిదేవుడి చుట్టూ ఆ ఏడడుగులేసిన భర్త ప్రభాకరే, పరకాల ప్రభాకరే అంటుండే ఈసారి నాలుగు వందల సీట్లు వస్తాయి. ఎందుకు వస్తాయంటే మొత్తం ఈఎంఈలు మొత్తం ఫీడ్ చేసి పెట్టిండ్రు. అది గినుక జరిగి ఉంటే ఇక ఎన్నికలు అనేది జరగవు. రామరాజ్యం కాదు, రాక్షస రాజ్యం, మోడీ రాజ్యం. ఎన్నికలు జరగకుండా నియంతృత్వంగా అక్కడ స్పెయిన్లో రైతు వ్యతిరేక ఉద్యమ నియంత ఫ్రాంకోలాగా, హిట్లర్ లాగా ఈ దేశంలో ఎన్నికలు జరగకుండా మరో ఫాసిజాన్ని ఎదుర్కోబోతున్నామని నిర్మల సీతారామన్ భర్తే చెప్తాడు. మేము చెప్పడం కాదు, జర్నలిస్టులు అని చెప్పడం కాదు, కమ్యూనిస్టు యోధులు స్వాతంత్ర సమ స్వాతంత్ర సంపూర్ణ స్వాతంత్రానికి పిలుపునిచ్చిన కమ్యూనిస్టులు, స్వాతంత్ర సంగ్రామంలో కాంగ్రెస్ నుండి కొట్లాడిన మహామనిషి పుచ్చలపల్లి సుందరయ్య దగ్గర మొదలు పెడితే ఈఎంఎస్ నంబూద్రిపాద్ దాకా స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులు, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో నాయకత్వం వహించిన కామ్రేడ్ సుందరయ్య బిడ్డలు వీరంటున్న మాటలు కాదు సుమా. సాక్షాత్తు సాక్షాత్తు నిర్మల సీతారామన్ భర్త అంటారు కనుక తస్మత్ జాగ్రత్త ఓటర్ మహాశయులరా, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్కి ఎన్నికల్లో ఓటు గుర్తేసి గెలిపించండి. సిపిఎం అభ్యర్థులు లేని దగ్గర ఎవరైతే ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి హిందూ ముస్లింల ఐక్యత కోరే సెక్యులర్ పార్టీలు ఎవరైతే ఉన్నారో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టులు సూచించిన ప్రతి అభ్యర్థికి ఓటేసి చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా భారతీయ జనతా పార్టీని ఓడించి దేశాన్ని కాపాడండి, చట్టాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి. అంబేద్కర్ విగ్రహాలని ఈరోజు నూట నూట ప నూట యాభై అడుగుల విగ్రహం హైదరాబాద్లో అవుతుంది, బెజవాడలో అవుతుంది, మొత్తం కూల్చేస్తాడట కరసేవకుల్లాగా. బాబ్రీ మస్జిద్ కూల్చినట్టు కూల్చేస్తానని యోగి ఆదిత్యనాథ్ చెప్తుండు. తస్మత్ జాగ్రత్త, మీలో చీము నెత్తురు రక్తం సలసలే కాగే రక్తం ఉంటే పదండి ముందుకు, పదండి దోసుకు, పోదాం పోదాం కదం దొక్కుతూ పదం పాడుతూ సలసల సాగే యువకులరా రండి ముందుకు రండి. నె నెత్తురు మండే శక్తుల నుండే సైనికురాలా సైనికులారా లేవండి, పదండి ముందుకు, పదండి దోసుకు, పోదాం పోదాం కదం దొక్కుతూ పదం పాడుతూ హృదయం తలం గర్జిస్తూ భారతీయ జనతా పార్టీ కమలం పార్టీనే భూస్థాపితం చేద్దాం.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.